Welcome back to my channel. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం త్రివేణి సంగమం దగ్గర ఉన్నామండి. త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే ప్రదేశం. స్నానానికని ఆ మూడు నదుల దగ్గర స్నానం చేయడానికని వెళ్తున్నాము బోటు ఎక్కి. ఈచ్ వన్ వచ్చేసి 250, 200 అలా తీసుకుంటున్నారా ప్రతి మనిషికి ఒక్కొక్కరికి. మేమందరం కలిసి నదిలో స్నానం చేసేసి అక్కడ వచ్చేసి పూజ చేస్తారు. ఆ పూజ చేసుకుని వాటర్ తీసుకొని వస్తామండి. నా వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎటు చూసినా పడవలేనండి. ఎంతో రష్గా ఎంతో మంది జనం ఉన్నారు. చాలా అంటే చాలా రష్గా ఉంది. చూడండి మొత్తం పడవలు, అసలు చాలా పడవలు ఎక్కువ ఉన్నాయి. చాలామంది కూడా వచ్చారు.
మేము కూడా తిరగాలా?
చేయి పెడతారని తిరగమంటున్నాడా? మరే ఫోన్లో పెట్టు. ఇంకా ఇందులో ఉందా డబ్బా? నాది నాది అందులో ఉంది.
జాగ్రత్త కొట్టుకుపోతాయి.
అవి మన బాటిల్ కదా.
నేను ఇస్తానంటే వద్దులే అన్నారు, కానీ నేను పట్టుకోలే.
రాముల వారు సీతమ్మ తల్లి 14 ఏళ్ళు అరణ్యవాసం చేసి ఇక్కడికి వచ్చారని చెప్తూ ఉంటారు. త్రివేణి సంగమం చాలామంది రాముల వారు ఇక్కడికి వచ్చి నదీ స్నానం చేసి దైవ దర్శనం చేసుకొని వెళ్ళారని ఇక్కడ వాళ్ళు ఆ పడవ నడిపే అతను చెప్తున్నాడు. ఆ మూడు నదుల్లో స్నానం చేస్తే ఎన్నో పాపాలు ఎన్నో పోతాయని కూడా చెప్తున్నాడు వివరించి. దాని విశిష్టత మొత్తం మొత్తం చెప్తున్నాడు. కానీ వాటర్ ఆ రోజు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటానా మూడు నదులు కలిసే ప్రదేశం మనకు క్లియర్గా ఏమీ కనిపించలేదు, మామూలుగానే ఉంది. అక్కడ ఏమీ కనిపించలే మనకి క్లియర్గా. అతను చూపించాడు కానీ మనకేమీ కనిపించలేదు.
అక్క ఫోటోలు అందరూ బాగుంది వస్తుందా? పెద్దమ్మ ఎక్కేస్తుందిలే. అది చూడండి, మన మగాళ్ళు ఎప్పుడు చూసాయా? మధ్యలోనే ఉన్నామే. ఏంటి వద్దొద్దు, ఇక్కడికి వస్తుంది ఇల్లు ఇక్కడికి. త్రివేణి సంగమం అంటే అక్కడ.
అక్కడ ప్లేస్ త్రివేణి సంగమం ప్లేస్కి వెళ్ళామండి. అక్కడ మనకి కొబ్బరికాయ, పాలు, ఇంకా జాకెట్ ముక్క అవన్నీ ఇస్తున్నారు పూజారి గారు. అక్కడ పడవలో ఒక అతను పూజ చేపిస్తూ ఉంటాడు. మాదైతే వచ్చి స్నానం అయిపోయింది. బయటకు వచ్చేసి మేము దర్శనానికని టెంపుల్కి బయలుదేరిపోయాము. దర్శనానికి వచ్చేసామండి. స్నానం చేసేసి దర్శనానికి వచ్చేసాము. ఇక్కడ కూడా కొంచెం జనం పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసేసుకొని మళ్ళీ అమ్మవారి దుర్గాదేవి మాత గుడికి వెళ్తామండి అక్కడ నుంచి.
అక్కడ నుంచి మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ స్వామివారు మనకి పడుకొని దర్శనమిస్తారు. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ త్రివేణి సంగమంలో. మీరైనా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. Thank you for watching, thank you for video.